తమిళులకు వారి భాష అన్నా, సంస్కృతి సంప్రదాయాలన్నా ఎనలేని గౌరవం. దానికోసం వారు ఎంతకైనా వెళతారు, ఎవరినైనా ఎదిరిస్తారు. అనాదిగా ద్రావిడవాదంలో వారు రాజేసేది అదే. ఇప్పటికీ కూడా హిందీకి వ్యతిరేకంగా కేంద్రంపై తమిళ పార్టీలు పోరాడుతూనే ఉన్నాయి. తమిళనాడు కేంద్రం మధ్య భాషా వివాదం కొనసాగుతున్న వేళ పుదుచ్చేరి నుంచి కీలక ప్రకటన వెలువడింది. పుదుచ్చేరిలోని దుకాణాలు, వ్యాపార సముదాయాల సైన్ బోర్డులపై పేర్లు తమిళంలో ఉండాల్సిందేనని సీఎం రంగస్వామి చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి.
తమిళనాడులోని అధికార డీఎంకే కేంద్ర ప్రభుత్వాల మధ్య జాతీయ విద్యా విధానంలోని త్రిభాషా సూత్రంపై కొంతకాలంగా తీవ్ర స్థాయిలో వివాదం కొనసాగుతోంది. తమిళనాడులో హిందీ అనుమతించబోయేది లేదని డీఎంకే తేల్చి చెబుతోంది. అయితే కేంద్రం మాత్రం త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాల్సిందేనని పట్టుబడుతోంది. దీంతో తమిళనాడు కేంద్రం మధ్య త్రిభాషా సూత్రంపై వివాదం కొనసాగుతోంది. ఈ క్రమంలో తమిళం మాట్లాడే ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి నుంచి కీలక ప్రకటన వెలువడింది. పుదుచ్చేరిలోని దుకాణాలు, వ్యాపార సముదాయాల సైన్ బోర్డులపై పేర్లు తమిళంలో ఉండాల్సిందేనని సీఎం రంగస్వామి అన్నారు. ఈ మేరకు సూచనలు చేస్తూ సర్కులర్ జారీ చేస్తామని పుదుచ్చేరి సీఎం రంగస్వామి స్పష్టం చేశారు. పుదుచ్చేరిలో తమిళం, తెలుగు, మలయాళం, ఇంగ్లీష్, ఫ్రెంచ్ అధికారిక భాషలు. అయితే ఇక్కడ తమిళ భాష మాట్లాడే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అందుకే తమిళ భాషకు పుదుచ్చేరిలో ఇతర భాషల కంటే అధిక ప్రాధాన్యత లభిస్తుంది. అందులో భాగంగానే పుదుచ్చేరిలో దుకాణాలు, వ్యాపార సముదాయాల సైన్ బోర్డులపై పేర్లు తమిళంలో ఉండాల్సిందేనని సీఎం రంగస్వామి స్పష్టం చేశారు. ఓవైపు త్రిభాషా సూత్రంపై కేంద్రం, తమిళనాడు మధ్య వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో పుదుచ్చేరి సీఎం రంగస్వామి అక్కడ తమిళ భాషకు ప్రాధాన్యం పెంచే దిశగా చర్యలను వేగవంతం చేయడం హాట్ టాపిక్గా మారింది. జాతీయ విద్యా విధానంలోని త్రిభాషా సూత్రంపై రాజకీయ దుమారం కొనసాగుతోంది. కొత్త విధానంలో భాగంగా మూడు భాషలను విద్యార్థులు నేర్చుకోవాల్సిందేనని, అందులో రెండు భారతీయ భాషలు ఉండాలని కేంద్ర ప్రభుత్వం అంటుండగా హిందీని అందరిపై రుద్దడానికే కేంద్రం దీనిని తెరపైకి తెచ్చిందని కొన్ని రాష్ట్రాలు ఆరోపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఈ విషయంలో తమిళనాడు అగ్గిమీద గుగ్గిలమవుతోంది. ఈ నేపథ్యంలో త్రిభాషా సూత్రంపై దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే పుదుచ్చేరి నుంచి స్పందనొచ్చింది. పుదుచ్చేరిలోని అన్ని దుకాణాలు, వ్యాపార సముదాయాల సైన్ బోర్డులపై తమిళం భాషలోనే పేర్లు ఉండాలని, ఇందుకు సంబంధించి సర్కులర్ జారీ చేస్తామని సీఎం రంగస్వామి స్పష్టం చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
మరోవైపు కేంద్రం తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వాల మధ్య హిందీ వివాదం రూపీ లోగో వివాదానికి కూడా దారితీసింది. తమిళనాడు రాష్ట్ర బడ్జెట్ లోగోలో ఇప్పటి వరకు ఉన్న ట్వంటీ బీ నైన్ అనే లోగో స్థానంలో తమిళంలోని రూ అనే అక్షరాన్ని మార్చడం తీవ్ర చర్చనీయాంశమైంది. భాష విషయంలో తాము ఎంత దృఢంగా ఉన్నామో చెప్పడానికి ఈ మార్పు చేసినట్లు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ స్పష్టం చేశారు. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం యొక్క భాషా విధానాలపై తమిళనాడు చేస్తున్న పోరాటానికి పుదుచ్చేరి ముఖ్యమంత్రి రంగస్వామి ప్రకటన మరింత బలాన్ని చేకూర్చేలా ఉంది. తమిళ ప్రజల భాషాభిమానాన్ని చాటుతూ వారి గుర్తింపును కాపాడేందుకు పుదుచ్చేరి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా భాషా రాజకీయాలను మరోసారి వేడెక్కించింది. విద్యార్థులు మూడు భాషలు నేర్చుకోవాలని ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ సిఫార్సు చేస్తోంది. ఇందులో ఖచ్చితంగా రెండు భారతీయ భాషలు ఉండాలి. త్రిభాషా సూత్రం ప్రభుత్వం, ప్రైవేటు విద్యా సంస్థలన్నింటికీ వర్తిస్తుంది. అయితే విద్యార్థులకు నేర్పాల్సిన భాషలు ఏమిటన్నది నిర్ణయించుకునే అధికారం మాత్రం రాష్ట్రాలకే ఉంటుంది. పాఠశాల స్థాయిలోనే బహుభాషా తత్వాన్ని పెంపొందించడానికి త్రిభాషా సూత్రాన్ని సత్వరం అమలు చేయాలని ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ చెబుతోంది. రాజ్యాంగ నిర్దేశాలను, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడంతో పాటు బహుభాషా తత్వాన్ని ప్రోత్సహించి జాతీయ సమైక్యతను సాధించేందుకు ఇది అవసరమని అభిప్రాయపడింది. త్రిభాషా సూత్రం అమలులో వెసులుబాటు ఉంటుందని, ఏ రాష్ట్రంపైనా ఏ భాషను రుద్దబోమని ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ చెబుతోంది. దేశంలోని రాష్ట్రాలు, ప్రాంతాలు, ముఖ్యంగా విద్యార్థులు ఎంచుకునే మూడు భాషలనే ఎన్ఈపీ టూ థౌజండ్ విధానం కింద నేర్పుతారు. అయితే మూడు భాషల్లో రెండు భారతీయ భాషలై ఉండాలి. విద్యార్థులు మాధ్యమిక పాఠశాల స్థాయిలో భారతీయ భాషలు ఆంగ్లంతో పాటు Korean, Japanese, French, Germany, Spanish భాషలు అభ్యసించవచ్చని ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ చెబుతోంది. అధిక శాతం పాఠశాలల్లో భాషా మాధ్యమంగా ఉన్న ఇంగ్లీష్ను విదేశీ భాషగా పరిగణిస్తారు. అందుకే ఈ భాషను ఎంచుకునే విద్యార్థులు రెండు భారతీయ భాషలను ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే తమిళనాడు మాత్రం తాము ద్విభాషా సూత్రానికే కట్టుబడి ఉన్నామని, త్రిభాషా సూత్రాన్ని అంగీకరించే ప్రసక్తే లేదని తేల్చి చెబుతోంది. ప్రస్తుతం కేంద్రం తమిళనాడు మధ్య భాషా వివాదం తీవ్రస్థాయిలో కొనసాగుతున్న వేళ పుదుచ్చేరి సీఎం రంగస్వామి తమిళనాడుకు మద్దతిచ్చేలా ప్రకటన చేయడంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.
గత కొన్ని రోజులుగా తమిళనాడు కేంద్రం మధ్య భాషా వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో పుదుచ్చేరి సీఎం రంగస్వామి తమిళనాడుకు మద్దతిచ్చేలా తమిళ భాషకు మరింత ప్రాధాన్యతనిస్తుండడం చర్చనీయాంశంగా మారింది.